Welcome to our news channel Mee six News. ఆయన ఇన్స్పెక్టర్ స్థాయి పోలీస్ అధికారి. ఆయన విధుల్లో ఎంత కఠినంగా ఉంటాడో బాధ్యతల్లోనూ అంతే పద్ధతిగా ఉంటాడు. ప్రజల్ని చైతన్యపరచడంలో ఆయనది ప్రత్యేక స్టైల్. జనాలకు అవగాహన కల్పించడంలో ఆయనది వినూత్న విధానం. అందుకే ఆయన చేసిన ఓ అవగాహన కార్యక్రమం ఇప్పుడు అందరి ప్రశంసలు అందుకుంటుంది. ఆయన యూజ్ చేసిన యాపిల్ పండు టెక్నిక్ చూసి ప్రజలంతా శభాష్ సిఐ గారు అంటున్నారు. ఇంతకీ ఆయన ఏం చేశారో మనము చూసేద్దామా? వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలని సూచిస్తూ సిద్దిపేట జిల్లాలోని చేర్యాల పట్టణ పోలీసులు సిఐ శ్రీను ఆధ్వర్యంలో రోడ్పైకి వచ్చి అవగాహన కార్యక్రమం చేపట్టారు. అయితే సాధారణంగా పోలీసులు హెల్మెట్ పెట్టుకొని వాహనదారులను ఆపి ఫైన్ రాయడం చేస్తుంటారు. కానీ ఈ సిఐ మాత్రం హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళని ఆపి రూల్స్ పాటిస్తున్నందుకు గాను వాళ్లకు ఒక యాపిల్ పండు ఇచ్చి మరీ అభినందిస్తున్నాడు. అనుకోని ఇలాంటి అభినందనలకు ఆ వాహనదారులు సైతం ఆశ్చర్యపోవడమే కాకుండా శభాష్ సిఐ గారు అంటూ సెల్యూట్ కొడుతున్నారు. ఈ సందర్భంగా సిఐ శ్రీను మాట్లాడుతూ గత రెండు మూడు రోజులుగా చేర్యాల ప్రాంతంలో వరుస రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకం వల్ల కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పిస్తూ వాహనదారులకు పండ్లు పంపిణీ చేశామన్నారు.
హెల్మెట్ పెట్టుకోండి, ప్రాణాలు నిలబెట్టుకోండి. హెల్మెట్ లేకపోవటం వల్ల మీకు మీరే చచ్చిపోవటం అవుతుంది, వేరే ఎవరు చేయట్లేదు.
చూశారుగా సిఐ గారు ఏం చెప్పారో. ఇలాంటి బాధ్యతాయుతమైన పోలీసు అధికారిని శభాష్ సిఐ గారు అని అభినందించకుండా ఉండగలమా అన్నట్టు హెల్మెట్ ధరించిన వారిని అభినందిస్తూ యాపిల్ పండు ఇచ్చి మెచ్చుకోవడమే కాదు, హెల్మెట్ ధరించని వారికి కూడా యాపిల్ అందించారు. కాకపోతే ఆ యాపిల్తో పాటు ఫైన్ కూడా వేసి హెల్మెట్ లేకుండా బండి నడపడం తప్పు అని స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారు. అట్లుంటది మరి సిఐ శ్రీను గారితో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని మా సబ్స్క్రైబ్ చేసుకోండి.